అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. కొందరు ప్రయాణాలు చేయాలి అనుకుంటారు. అది శుభకార్యాలకు అయ్యి ఉండొచ్చు, లేదా దైవ కార్యాలకు అయ్యి ఉండొచ్చు, లేదా సరదాగా అటు ఇటు తిరిగి మనము ఇంటికి వద్దాము అనుకొని కూడా అనుకొని ఉంటారు. కానీ వారు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా వారి యొక్క ప్రయాణము అనేది ఆటంకములు ఎదురుగా రావడం అనేది జరుగుతున్నది. ఏదో ఒక కారణం చేత ప్రయాణాలు ఆగిపోవడం లాంటిది గమనిస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి సమస్య, ఇది పెద్ద సమస్య కాకపోవచ్చు, కానీ జీవితంలో ఒక ప్రయాణం అనుకున్నప్పుడు ఆ ప్రయాణం సజావుగా సాగితే మనకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కొన్ని ప్రయాణాలు ఎలా ఉంటాయంటే మన జీవితాన్ని మార్చే విధంగా కూడా ఉంటాయి. అవి శుభ ఫలితాలు ఇచ్చేవిగా ఉంటాయి, లేదా ఇతరులతో సత్సంబంధాల కారణంగా వ్యాపారంలోకి కానీ, వృత్తిలోకి కానీ, లేదా దైవ కార్యక్రమాలకి వెళ్ళినప్పుడు దైవ దర్శనం అయిన తర్వాత మనకి మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రయాణము విషయము చిన్నదిగా చూడకుండా ఈ ప్రయాణాలు కనుక మీకు ఆటంకాలు అధికంగా చూస్తున్నాము అంటే ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం ఉత్తమము. మీ యొక్క పుట్టినరోజు వివరములు ఉన్నా, లేదా మీ యొక్క జన్మ నామ నక్షత్ర ప్రకారము, లేదా ప్రస్తుతము మీరు ఏదైతే పేరు పెట్టుకున్నారో ఆ యొక్క పేరు మొదటి అక్షరం ప్రకారము మీకు ఉన్నటువంటి నక్షత్రము ప్రకారము కూడా జాతకము చూసి మీకు కలుగుతున్నటువంటి అనారోగ్య సమస్యలు అయి ఉండొచ్చు, ఆర్థిక సమస్యలు అయి ఉండొచ్చు, ప్రయాణ సమస్యలు అయి ఉండొచ్చు, ఇలా ఏ సమస్య అయినప్పటికీ కూడా జాతకము చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాణాలు అధికంగా ఆలస్యం అవుతున్నాయి, ఎందుకు ఈ కారణం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకున్న వారు nandigamaలో ఉన్నటువంటి మా యొక్క శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయానికి వచ్చి నేరుగా జాతకము చెప్పించుకోవచ్చు, లేదా దూర ప్రాంతంలో ఉన్నవారు ఫోన్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క మొబైల్ నంబర్ 9494962192. ఈ నంబర్ సంప్రదించి జాతక పరంగా ఉన్న సమస్యలకు పరిష్కారం పొందండి.